అందుకే ఈరోజు మనం ఆయన శరీరం, ఆయన రక్తం తీసుకుంటున్నాం కదా, అది మనకు జీవాన్ని ఇచ్చేది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడన్నాడు. ఆ శిలువ, ఆ శరీరము ఆ రక్తం ఎక్కడ వేలాడింది? సిలువలో. సో నువ్వు ఆ శరీరం తినకుండా రక్తం తాగకుండా ఉన్నావు అనుకో, నీలోనికి మరణం వస్తుంది. అవును, కొంతమంది ఎందుకు అన్న తీసుకోలేదు, తీసుకోవాలనుకున్నా కానీ తీసుకోలేదన్నా, తీసుకోక మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఎందుకు పెద్ద డిగ్రీలు ఉన్నాడు చెప్తారు. సిగ్గనిపించాలా ఆ మాట అనడానికి? వెంటనే పశ్చాత్తాపడు. క్షమించుటకు ఆయన ఏమై ఉన్నాడంట చెప్పాలా గట్టిగా. చేశావు, తప్పు జరిగిపోయింది, అనుకోకుండా అయిపోయింది, అనుకున్నానే అయిపోయింది, ఏదో అయిపోయింది. ఆయన దగ్గరికి వచ్చావు, క్షమాపణ అడుగు, ఆయన దగ్గర కూర్చో, అయ్యా నన్ను క్షమించండి, కనికరించండి చెప్పండి. ఆమెన్. ఆయన వెం క్షమించడానికి ఓ చేసిందంతా చేసి ఇప్పుడు వచ్చి క్షమాపణ అడుగుతున్నావు, సరేలే నాలుగు నెలలకు క్షమిస్తాలే అంటాడు ఆయన. <laughs> సిద్ధ మనసు కలిగినోడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెంటనే దేవుని నామానికి మహిమ కలుగును గాక. పెదవులతో కాదు, యథార్థంగా నువ్వు ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే వెంటనే క్షమిస్తాడు. నేను ఆమెను క్షమాపణ పొందుకొని మళ్ళా దాని జోలికి పోకూడదు. హల్లెలూయా, ఆమేన్. సో సిలువ మనకి ఏమి ఏం చేసిందంట? మరణములో నుండి జీవములోనికి దాటించింది. ఏంటి? సిలువ. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరియుంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడియు
ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు.
బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక
మనము పాపము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సిలువను బట్టి ఎందుకు మనం అతిశయించాలంటే, సిలువలో ఏం జరిగిందో తెలుసా? తీర్పు జరిగిపోయింది. ఏం జరిగిపోయింది? జడ్జిమెంట్ అని చెప్పండి. క్రీస్తు యేసు నందు ఉన్న వానికి ఏ శిక్షావిధి? అవిశ్వాసంతో బ్రతికేటోనికి శిక్ష ఉంటుంది. అన్ని నమ్ముతున్నావు కానీ ప్రభుని నమ్మలేకపోతున్నావు. ఇప్పుడు అదే వచ్చింది పెద్ద దరిద్రం, డేంజర్. అది నిన్ను తీర్పులోనికి తీసుకొని వస్తుంది. నువ్వు ఏది నమ్మినా నమ్మకపోయినా ఎంతైనా నమ్మదగిన యేసయ్యను నమ్ముకుంటే చాలు, నీకు తీర్పు అనేది కొట్టివేయబడుతుంది. సిలువలో ఏం జరిగింది? అలాగే అపోస్తుల కార్యంలో నాలుగు పది, అపోస్తుల కార్యంలో నాలుగు పది.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టియు మృతులలో నుండి దేవుడు లేపినట్టియు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు.
న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి తన్ను తాను అప్పగించుకొని అతడు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్న లేచాడు. అంతేకాదు, ఆయన పొందిన దెబ్బల ద్వారా ఏం కలిగింది? స్వస్థత. సిలువను బట్టి ఎందుకు అతిశయించాలంటే, తీర్పు జరిగిపోయేటట్టు చేసింది, మన హృదయాలలో, మన మనసులో, మన దేహాల్లో స్వస్థతను కలగజేసింది. ఈరోజు మనం ఎవరము? పక్కన వాళ్ళతో చెప్పండి, ఆరోగ్యవంతులమని. తీర్పు పోతే ఇంకా ఆరోగ్యమే కదా. కేసు కొట్టేసినారనుకో, ఆ ఈ కేసు కొట్టేసిన మరుక్షణమే గుండె ఆగిపోయి చచ్చిపోయినాడు అన్న అంటారా? ఆమెన్. ఆగిపోయి గుండె మళ్ళా లబ్డం అనేది స్టార్ట్ అవుతుంది. తీర్పు అనేది ఏమైపోయింది? మన మీద ఉన్న మొత్తం కేసులన్నీ కొట్టివేశాడు యేసయ్య సిలువలో. సిలువలో మన కేసులు కొట్టివేయబడ్డాయని చెప్పండి. సిలువలో తీర్పు జరిగిపోయిందని చెప్పండి. ఆ తీర్పు జరిగిపోయిన తర్వాత జరిగినది ఏంటంటే మనకు స్వస్థత ప్రాప్తించింది. సిలువ మనకేమిచ్చింది? ఆమేన్. ఈరోజు మనం ఆరోగ్యవంతులుగా దేని ద్వారా చేయబడ్డాం? హృదయములో, అంటే హృదయంలో, మనసులో, శరీరంలో మనం ఏమై ఉన్నాం? ఆరోగ్యవంతులం. దేని ద్వారా? ఆయన పొందిన. Praise the lord. నేను ఎప్పుడు ప్రతిరోజు ఈ మాట పలుకుతూ ఉంటాను, మీరు కూడా పలకండి. ఏమని తెలుసా? ఈ దేహం పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. ఈ దేహంలో ఏ బలహీనత, ఏ అనారోగ్యం ఉండడానికి వీలు లేదు. అయిపోయి అన్ని నార్మల్ రిపోర్ట్లే. కావాలంటే ఛాలెంజ్ చేస్తా, పోయి చూపించుకోండి. ఆయన పొందిన దెబ్బలు మనకు స్వస్థతను కలగజేసినాయి. ఆయన దెబ్బలే మనకు. హల్లెలూయా. జబ్బు గొప్పదా, యేసునామం గొప్పదా? కుంటోడు నిలబడితే అక్కడ వాళ్ళు అందరూ అవాక్కయ్యారు. ఏంద్రా ఎప్పుడు లేనిది జరిగింది ఇది, వాడు పుట్టినప్పటి నుంచి కుంటోడు, వాడిప్పుడేంది చంగు చంగున ఎగురుతున్నాడు, డంగన ఎగురుతున్నాడు, డంగ్ డంగ్ స్పీడ్ స్పీడ్గా నడుస్తున్నాడు ఏంటని అపోస్తులను పట్టుకున్నారు. ఏంది రహస్యం చెప్పు, ఏంది కథ చెప్పు అంటే అప్పుడు వీళ్ళు అంటారు, అయ్యా ఇశ్రాయేలారా, మీరు పట్టుకొని సిలువ వేసి చంపారు చూడు, ఆయనను మూడో దినాన్న తండ్రి అయిన దేవుడు లేపాడు. ఆమేన్. ఆయన యొక్క పునరుత్థానమైన శక్తి ఈ కుంటివాణ్ణి లేపి నడిపిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. ఆ నామమే వీనికి ఏమిచ్చింది? సంపూర్ణమైన స్వస్థతను కలగజేసింది. మా నీతి కాదు, మా భక్తి కాదు బాబు. హల్లెలూయా. చూడండి, పాపం ఏం చేస్తుందంటే పాపము శాపాన్ని కలగజేస్తుంది, శాపము రోగాన్ని కలగజేస్తుంది, రోగము మరణాన్ని కలగజేస్తుంది. ఇది స్టేజ్లు అన్నమాట. పాపం నుంచి స్టార్ట్ అవుతుంది. అవన్నీ కూడా యేసు ప్రభు తీసేసుకున్నాడు సిలువలో. సో ఇప్పుడు మనం ఎవరము? ఆరోగ్యవంతులము. దేవునికి స్తోత్రం. హెల్ హల్లెలూయా. నా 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 దీపం ఏమో బిక్కు బిక్కు అంటుంది, ఈ రోజో రేపో, ఈ రోజో రేపో అని అనొద్దు. ఏమన్నా అద్దం వైపు చూసి దీర్ఘాయుష్తో నువ్వు తృప్తిపరుస్తానని సెలవిచ్చిన దేవుడా నీకు స్తోత్రం. నీ పొందిన ఆర దెబ్బలే నాకు ఆరోగ్యం ఇచ్చాను నేను. హల్లెలూయా. ఈరోజు నువ్వు నమ్మడం నేర్చుకోవాలా. నమ్మినోడికి సొమ్ము, నమ్మనోడికి దుమ్ము. సొమ్ము కావాలా దుమ్ము కావాలా? అందరికీ తెలుసు సొమ్మే. నమ్ము బాగా. ఆమె ప్రతి చిన్నదానికి ఉలిక్కి పడొద్దు. దేవునికి స్తోత్రం. కళ్ళు తిరుగుతున్నాయన్నా, కడుపు నొప్పి ఉందన్నా, చిన్న చెవు అంత ఎట్లెట్టు ఉందని యా వాక్యం మాట్లాడు. హల్లెలూయా. మనం ఆరాధించేవాడు ఎవరో తెలుసా? కుళ్ళిపోయిన శవాలని లేపినోడు మనం ఆరాధించేవాడు. అటువంటి పెట్టుకొని ఉన్నాం గుండెల్లో. హల్లెలూయా, ఆమేన్. కాలేబు అంటాడు, నేను బయలుదేరేటప్పుడు నాకు ఏ శక్తి ఉందో ఇప్పటికి కూడా నాకు అదే శక్తి, అదే బలము, అదే సత్వ ఉంది అంటాడు. అది దేవుని బిడ్డలకు ఉండవలసిన ఆరోగ్యాలు. ఆమేన్, హల్లెలూయా. కండలు కండలు పెంచినోడు గుండెలు ఆగిపోయి చచ్చిపోయినారంట జిమ్లో. నాకు విచిత్రం అనిపించింది. దేవునికి స్తోత్రం, ఈడేంద్ర ఎట్లా చచ్చిపోయినాడని. ఆమె ఆరోగ్యం కోసం జిమ్ములో గంటలు గంటలు. ఒక డాక్టర్ గారితో మాట్లాడితేనే అంటాడు, హార్ట్ అటాక్ వచ్చిందంటే మూడు గంటల్లో తెలుసుకుంటే ఏదైనా చేయగలమట. మూడు గంటల వరకు ఉంటుందట లోపల ప్రభావం.
ఏదైనా చేయగలమంట. కానీ బ్రెయిన్ అంట మూడు సె మూడు నిమిషాలు మాత్రమే ఉంటుందంట దాన్ని స్ట్రోక్. ఆ మూడు నిమిషాలు ఏదో ఒక ఇంజక్షన్లు గుచ్చాలి, ఏదో చేయాలంట, లేకపోతే మనిషి డెడ్ అయిపోతాడంట. బ్రెయిన్ డెడ్ అయిందంటే అవుట్ అంట మనిషి, కోమా, లేకపోతే అవుట్. అది మన యొక్క ఆయుష్. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఎక్కువ మంది జిమ్ములకు పోయి ఏమవుతున్నారు? ఏం మాట్లాడడం లేదు. ఏం మీరు కూడా పోతున్నారా? వాక్యం కూడా చెప్తుంది వ్యాయామం చేయాలంటే. తిమోతికి చెప్తాడు పౌలు, వ్యాయామము చెయ్యి, కానీ అది తగినంతనే, ఓవర్ యాక్షన్ వద్దు అంటాడు. అది three hours, four hours, five hours I will be in gym, I will be మట్టి. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఇప్పుడు జిమ్ము పోతే ఆరోగ్యంగా బయటికి రావాలి. ఆరోగ్యం కోసమే కదా పొద్దున్న పోయిన పడిగాపులు కాసి అన్ని మోసం అని అక్కడే గుండె చచ్చిపోతే ఎట్లా? వాక్యముతో సమయం గడపండి, అది నీ సర్వ శరీరానికి ఆరోగ్యం, ఎముకలకు సత్వనిస్తుంది. హల్లెలూయా, ఆమేన్. నా బలమంతా నీవే అంటుండండి దేవునితో. హల్లెలూయా. సిలువలో మనకు బలం దొరికింది. విటమిన్స్ అంతా అక్కడే ఉన్నాయి, ప్రోటీన్స్ అంతా అక్కడే ఉన్నాయి, కాల్షియం అంతా అక్కడే ఉంది. హల్లెలూయా. మీరు సైన్స్ వాళ్ళు కాబట్టి సైన్స్ భాష చెప్తున్నా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచి కొలెస్ట్రాల్ ఉంది అక్కడ, బ్యాడ్ కొలెస్ట్రాల్ లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ సిలువ మనకేం కలగజేసింది? తీర్పును జరిగించి సంపూర్ణమైన స్వస్థతను కలగజేసింది అని చెప్పండి. ఏం చేసింది? ఆ దేవునికి స్తోత్రం. అలాగే చూడండి రోమా తొమ్మిది ఇరవై ఐదు. Thank you Holy Spirit God. రోమా తొమ్మిది ఇరవై ఐదు.
ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును. మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడెనో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును.
Praise the Lord. నీ గురించి నా గురించి మన అందరి గురించి చెప్తున్నాడు పౌలు. ఇశ్రాయేలుకు పాపం అన్నాడు ఒకసారి. వాళ్ళు మిస్ చేసుకున్నారు, మనం పొందుకున్నాం. హల్లెలూయా. సిలువ ద్వారా, సిలువను బట్టి మనం ఎందుకు అతిశయించాలంటే ఆ సిలువ దేవుని ప్రజగా మనల్ని మార్చింది. మనమందరం ఆయన ప్రజై ఉన్నాం. హల్లెలూయా. ఆయన మనను పరిపాలించు నాయకుడై ఉన్నాడు. అక్కడికి సరిపోలేదు. రెండవదిగా చూస్తే ప్రియురాలంట మనమంతా. ఎవరమ్మా మనమందరము?
దేవునికి ప్రియమైన వారం మనం, ఆయన ప్రియురాలము. హల్లెలూయా. ఆయన ప్రియుడై ఉన్నాడు, మనం ఏమై ఉన్నాము? ప్రియురాలమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. అందుకే సిలువ మరణము పొందునంతగా తన్ను తాను మన కోసము తగ్గించుకున్నాడు. హల్లెలూయా. సిలువ ఏం చేసిందంటే ఆయన ప్రజగా మార్చింది, రెండవదిగా ఆయనకు ప్రియురాలుగా మార్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆమేన్. చివరిగా మనం చూస్తే దేవునికే కుమారులుగా మార్చినాడు. ఈరోజు మనం మన మన డిగ్ మన మన మనకున్న కృప ఏంటంటే మనం దేవుని కుమారులం. మనం దేవుని, చెప్పండి అందరు కూడా, మనం దేవుని కుమారులము. పక్కన వాళ్ళతో చెప్పండి, మనం దేవుని కుమారులము, కుమార్తెలం. మీరు కుమార్తెలు చెప్పుకోండి, వాళ్ళు కుమారులు చెప్పుకుంటారు. హల్లెలూయా. చీప్గా ప్రవర్తించొద్దని చెప్పండి. అంటే తెలుగులో ఏం చెప్పాలి దాన్ని? అనాలోచనతో ప్రవర్తించొద్దని చెప్పండి. పోకిరి చేష్టలు మానుకోండి అని చెప్పండి. బైబిల్లో ఉంది అది, నన్ను సీరియస్గా చూడొద్దు మీరు. ఎందుకంటే మనం దేవుని కుమారులం, మన స్టాండర్డ్ అది. ఆమేన్. సిలువ పైన కార్చిన రక్తంతో ముద్రించబడిన మనను తండ్రి ఎట్లా చూస్తున్నాడు తెలుసా? మనను ఆయన కుమారులుగా చూస్తున్నాడు, ఆయన కుమార్తెలుగా చూస్తున్నాడు ఆయన. సో నీ డిగ్రీ అది. ఆమేన్. నేను దేవుని కుమారుని అని చెప్పుకో, తప్పేం లేదు. అది నువ్వు అతిశయించవలసిన విషయం. నేను దేవుని కుమార్తెను, నీ తండ్రి ఎవరంటే పరలోకపు తండ్రి అని చెప్పు. హల్లెలూయా. ఇంతవరకు మ్యాన్ ఆఫ్ గాడ్, ఇప్పుడు సన్ ఆఫ్ గాడ్. ఆమేన్. ఎందుకు? ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. You are beloved son, మామూలు సన్ కాదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారులం మనం అంతా, ప్రియమైన దేవుని కుమార్తెలము. కాబట్టి ఇప్పుడు ఒక హెచ్చరిక ఏంటంటే, ఒకళ్ళను ఒకళ్ళు చూసుకొని పనులు కొరుక్కోద్దు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు దూషించుకోవద్దు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు దుమ్మెత్తుకు పోసుకోవద్దు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు పోలీస్ స్టేషన్లకు పోవద్దు. ఏం చేయాలా? ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు దాసులై ఉండాల. హల్లెలూయా. ఒకరికి ఒకరు గౌరవించుకోవాలి. కారణం ఏంటంటే మనం అందరము దేవుని కుమారులం. దేవుని కుమారుడా నీకు శుభం అని చెప్పు పక్కనలతో. కుమార్తె చెప్పుకో. Praise the Lord. ఇంత విలువైన కార్యము సిలువలో జరిగింది. అందుకే పౌలు అంటాడు, నేను సిలువను బట్టే అతిశయిస్తున్నాను. సిలువ నాకు అతిశయమైనది. కారణం ఏంటంటే అది దేవుని శక్తి అయి ఉన్నది. ఆ కారణం ఏంటంటే అది దేవుని జ్ఞానమై ఉన్నది. కారణం ఏమంటే అది పాపము నుండి ఆ నన్ను విముక్తుని చేసింది క్షమాపణ ద్వారా. దేవునికి స్తోత్రం. ఎందును బట్టి అంటే అది మరణములో నుండి జీవములోనికి నన్ను దాటించింది. ఎందును బట్టి అంటే తీర్పును ఆ జరిగించింది. దేవునికి స్తోత్రం. అంతేకాదు నాకు స్వస్థతను కలుగజేసింది. అంతేకాదు నన్ను ప్రజగా చేసింది, ప్రియురాలుగా చేసింది దేవుని. Praise the lord, హల్లెలూయా. నాకు కాకపోతే అనండి, అంతే, అర్థం చేసుకోండి. ఇక నీకు కాకపోతే ఏంది? నువ్వు ఏది కోరుకున్నా అది నీదే, నువ్వు ఏది ఆశించినా అది నీదే, నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా అది నీదే. హల్లెలూయా. ఎందుకంటే ఈ భూమి అంతా కూడా ఆయన మహిమతో నింపబడినది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆ సిలువ ఎప్పుడు మనం చూస్తూ ఆమేన్ ఏడ్చడానికి సిలువ చూడొద్దు. మనం మన విలువను పెంచిన దాన్ని బట్టి, మనకు ఘనతను ఇచ్చిన దాన్ని బట్టి, మనకిచ్చిన ఆ యొక్క గొప్ప కృపలను బట్టి ఆ సిలువను మనం అతిశయించాలా. హల్లెలూయా. యేసు ప్రభు గురించి చెప్తే కొడతారు, యేసు ప్రభు గురించి చెప్తే తిడతారు, యేసు ప్రభు గురించి చెప్తే అది చేస్తారు ఇది చేస్తారు అంటే నో ప్రాబ్లం అనాలా. ఎందుకు? అది నాకు విలువనిచ్చింది కాబట్టి. ఆ సిలువను పట్టుకొని నేను ఆ సిలువను వెంబడిస్తాను. హల్లెలూయా. మనందరికీ సిలువలు ఉన్నాయి. ఆమెను అందరం ఎత్తుకొని ఏం చేయాలా? ఆయనను వెంబడించాలా. ఆమేన్. అట్టి కృపతో దేవుడు మనందరినీ దీవించును గాక. ఇప్పటి నుంచి పాపి కాదు, ఇప్పటి నుంచి ఏమనాలా? దేవా, నన్ను పరిశుద్ధునిగా చేసినందుకు, పవిత్రునిగా చేసినందుకు, నీతిమంతునిగా చేసినందుకు, నా పాపములన్నీ కూడా నీవు నైనా పెనాల్టీని ఇచ్చి ప్రభా పాపాలను ఎత్తివేసినందుకు నీకు వందనాలయ్యా అంటూ ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆమేన్, హల్లెలూయా. ఐదు రొట్టెలు రెండు చేపలు ఏం చేశాడు యేసు ప్రభు? వాటిని ఎత్తుకొని సుమారు ఐదు వేల మంది పురుషులు కనబడుతున్నారు. ప్రభువా, ఓ ప్రభువా, పరలోకముందు నా తండ్రి, వీళ్ళందరికీ నేను భోజనం పెట్టాలా, ఏదో ఒకటి చెయ్యి అన్నాడా? ఏం చేశాడు? ఈ కృతజ్ఞత స్వభావం అందరిలో ఉండును గాక. లాజర్ సమాధి దగ్గర కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఏంది ఇది? శవాల దగ్గర ఏమంటాడు అక్కడ? నా మనవి నువ్వు నిత్యము వింటున్నావు కాబట్టి నీకు నేను కృతజ్ఞతాస్తుతులు. ఏమయ్యా అది? So always say thank you. Your heart, your mind, your spirit, everything should be filled with thanksgiving attitude. వందనాలు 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 అంటూనే ఉండాలా. స్తోత్రాలు స్తోత్రాలు అంటూనే ఉండాలా. Thank you thank you అంటూనే ఉండాలా. ఆమేన్. ఎటువంటి బిడ్డలు ఇచ్చినావు నాయనా, ఎటువంటి భర్తనిచ్చినావు నాయనా, ఎటువంటి పాస్టర్నిచ్చినావు నాయనా, ఎటువంటి పాస్టర్ని ఇచ్చినావు నాయనా కాదు. ఏది ఇచ్చినా శ్రేష్టమైనది ఇచ్చాడు దేవుడు.
హల్లెలూయా. నాకు సూట్ అయిన భార్యని ఇచ్చినందుకు వందనాలయ్యా, నాకు సూట్ అయిన భర్తనిచ్చినందుకు వందనాలయ్యా, నాకు సూట్ అయిన పిల్లల్ని ఇచ్చినందుకు వందనాలయ్యా. ఇదే వందనాలు చెప్తా ఉంటే అన్నీ మారిపోతాయి వందనాలలో. ఆమేన్. కుళ్ళిపోయిందే బయటికి జీవముతో వస్తే నీ వందనాలతో కుళ్ళిపోయిన బ్రతుకులు, కుళ్ళిపోయిన సాక్ష్యాలు, కుళ్ళిపోయిన జీవితాలు, కుళ్ళిపోయిన అవన్నీ కూడా నూతనంగా బయటకు వస్తాయి యేసు నామములో. సిలువ, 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 సిలువ. దీన్ని బట్టి అతిశయించాల మనం. క్రాస్ లేకుంటే మనకి ఏమీ లేదు, నిర్జీవమేంగా. అసలు క్రైస్తవత్వమే లేదు సిలువ లేకపోతే. సిలువ లేకపోతే విలువనే లేదు మనకు. సిలువలోనే గొప్ప విలువ ఉంది. దేవునామానికి మహిమ కలుగును గాక. అది నీ యొక్క డెసిగ్నేషన్ ఈ లోకంలో, పరలోకంలో. సో అట్టి రీతిగా ఆ స్థాయిలో బ్రతకమని ప్రభు మనతో అందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అపరాధిని యేసయ్యా కృప చూపి నువ్వు ఎప్పుడు బయటికి వస్తావు నా కుమారుడా, నీ అపరాధాలన్నీ నేను తీసుకున్నా అంటాడు యేసయ్య. ఆయన ఒక పాట ఉంది. ఆమేన్. అలా నీ కొరకు పాటలు పాడితే నువ్వేంద్ర మళ్ళీ ఈ పాట పాడుతున్నావు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనం యేసుప్రభు దగ్గరికి వచ్చినాక ప్రేమించడం ప్రారంభించడం, ముందే ప్రేమించడం. మనను సంఘం మాట్లాడుతూ ఉంది, ఏదో మాట్లాడుతుంది సంఘం. ఎప్పుడు? అసలు మన ఉనికి లేనప్పుడే. Praise God. ఆయన ప్రేమస్వరూపుడు. నెక్స్ట్ సెకండ్ మెసేజ్ అదే. హల్లెలూయా. ఓకే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీ గొప్ప సన్నిధిని బట్టి వందనాలయ్యా. ఏ విలువ, ఏ యోగ్యత, ఏ అర్హత, అసలు దేనికి కూడా మేము ప్రయోజనానికి లేదు నాన్న లేని మమ్మల్ని ప్రభా, నిస్సహాయులమైన మమ్మల్ని ప్రభా, మీరు ఆ సిలువలో ప్రభా చేసిన కార్యాలన్నిటిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు ఆ సిలువను బట్టి పౌలు ఎట్లయితే అతిశయిస్తున్నాడో మేము కూడా అతిశయించే భాగ్యం మీరు మాకు దయచేశారు. మీకు వందనాలు నాయన. అది మీ శక్తి అయి ఉన్నదని, అది మీ జ్ఞానమై ఉన్నదని మాకు నేర్పించారు నాయన. మా పాపాలన్నిటిలో నుంచి మమ్మల్ని విముక్తులుగా చేశారు ఆ సిలువ మరణము ద్వారా. మాకు క్షమాపణను కలగజేసింది సిలువ నాయనా. మరణములోండి జీవంలోనికి మమ్మల్ని దాటించింది సిలువ నాయనా. తీర్పులో నాయన ఉండకుండా తీర్పును తప్పించింది, తీర్పును జరిగించింది సిలువ ప్రభువా. మాకు స్వస్థతను కలగజేసింది ఆ సిలువ నాయన. మమ్మల్ని ప్రజగా తండ్రి, మమ్మల్ని ప్రియురాలుగా, మమ్మల్ని మీ కుమారులుగా కుమార్తెలుగా చేసింది ఆ సిలువ ప్రభువా. కాబట్టి సిలువను ఎప్పుడు మేము ముందు పెట్టుకొని లోకాన్ని వెనకకు పెట్టుకొని వెళ్ళే కృప మాకు దయచేయండి ప్రభువా.
నాయనా, సిలువలో మా కోసం వేలాడావు ప్రభా. ఆ సిలువలో మా కోసం గాయాలు పొందావు ప్రభా. ఆ సిలువలో మా కోసం దెబ్బలు తిన్నావు ప్రభా. ఆ సిలువలో మా కోసం ముళ్ళ కిరీటం ధరింపజేసుకున్నావయ్యా. ఆ సిలువలో మా కొరకు మేకులు కొట్టించుకున్నావయ్యా. ఆ సిలువలో ప్రభా యేసయ్యా మా మేము చేసిన ప్రతి దానికి వెల చెల్లించారయ్యా. ఆ ప్రేమను బట్టి మీకు వందనాలు ప్రభా. తండ్రి, మీరు వచ్చిందే దానికోసం. లోక పాపములను మోసుకొని పోయడానికి వచ్చిన గొర్రెపిల్లవని మీ వాక్యం సెలవిచ్చినట్లు మోసుకొని వెళ్ళినందుకు వందనాలు ప్రభా. తండ్రి, మీరు మోసుకొని అన్ని తీసుకొని వెళ్ళిపోతే ఇంకా మేము మోసుకుంటా బ్రతుకుతున్న పరిస్థితిలో ఉంటున్నాము నాయనా. ఇంకా మాకు ఎవరైనా సహాయం చేస్తారని నిరీక్షణ లేని స్థితిలో జీవిస్తున్నామయ్యా. అటువంటి బ్రతుకులు వద్దు ప్రభా. నాయనా, సిలువ వైపు చూస్తూ ఆ సిలువ యందు తప్ప ఇంకా దేని యందు కూడా మేము అతిశయించకుండా నాయనా ఆ సిలువలో మేము అతిశయిస్తూ ముందుకు సాగిపోయే కృప దయచేయండి. ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో నాయనా, ఇంకా ఎవరైతే బాప్తిసము తీసుకోలేదో నాయనా, ఇంకా ఎవరైతే తమ పాపాలు కడుక్కోలేదో నాయనా, వారి రోజు ఒక మంచి తీర్మానం తీసుకునే కృప దయచేయండి నాయన. నాయనా, యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచిన వానికి ఏ శిక్షావిధి లేదని మీ వాక్యం సెలవిస్తుంది. నమ్మి బాప్తిసం తీసుకునేవాడు రక్షింపబడతాడు అని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ కృప దయచేయమని, మీ నామాన్ని మహిమపరచుకోమని, ఇంత గొప్ప రక్షణను నాయన ఎవ్వరు కూడా నిర్లక్ష్యము చేయకుండా మీ కృప దయచేయండి అయ్యా. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. God bless you. ప్రభు నామానికి మహిమ కలుగును.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.